అందరికీ నమస్కారం అండి. భగవద్గీతలోని 17వ అధ్యాయమైన శ్రద్ధాత్రయ విభాగ యోగం యొక్క తాత్పర్యము అంటే ఈ శ్లోకాల యొక్క భావం తెలుసుకుందాము. అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా పలికెను: ఓ కృష్ణ, శాస్త్ర విధులను విడిచినప్పటికీ భక్తి శ్రద్ధలతో యజ్ఞము గాని దైవ పూజలు గాని చేసేవారి యొక్క స్థితి ఎలా ఉంటుంది? సాత్వికమా, రాజసమా, తామసమా? అర్జునుడి ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చెను. మానవుల్లో సహజ సిద్ధమైన శ్రద్ధ మూడు రకములు. అవి సాత్వికము, రాజసము మరియు తామసము. ఇప్పుడు వాటి గురించి వివరించేదను వినుము. ఓ అర్జున, ప్రతి మానవునికి వారి స్వభావమునకు తగ్గట్టుగా శ్రద్ధ కలుగుతుంది. శ్రద్ధ లేకుండా ఏ వ్యక్తి కూడా ఉండరు. ఎవరికి ఎలాంటి శ్రద్ధ ఉంటుందో వారు అలాంటి వారు అవుతారు. సత్వగుణము కలవారు దేవతలను, రజోగుణము కలవారు యక్షులను మరియు రాక్షసులను, తమో గుణము కలవారు భూత ప్రేతములను పూజించుచున్నారు. డంభము అంటే కపిలత్వము, అహంకారము, కోరికల యందు ఆసక్తి గల మానవులు శాస్త్ర విరుద్ధమైన అత్యంత కఠినమైన తపస్సులను, యాగములను చేయుచున్నారు. అట్టి అవివేకులు తమ శరీరములోని అవయములనే కాక అంతర్యామిగా ఉన్న నన్ను కూడా క్షోభ పెడుతున్నారు. అలాంటి అజ్ఞానులు అసుర గుణము కలవారని తెలుసుకొనుము. సర్వ ప్రాణులకు ఇష్టమైన ఆహారములు మూడు విధములుగా ఉండును. అదే విధముగా మానవులు ఆచరించు యజ్ఞములు, తపస్సులు, దానములు కూడా మూడు విధములుగా ఉండును. వాటి యొక్క తేడాలు చెబుతాను వినుము. సత్వగుణము కలవారు ఆయుష్ను పెంచేవి, మానసిక మరియు శారీరక శక్తిని పెంపొందించేవి, ఆరోగ్యానికి మంచి కలిగించేవి, సుఖమును మరియు ఆనందానికి దోహదపడే ఆహారాలను ఇష్టపడతారు. ఈ ఆహారములు రసములు, చమురు కలిగి పోషకములతో కూడినదై రుచిగా ఉంటాయి మరియు సంతృప్తిని అందిస్తాయి. రజోగుణము కలవారికి చేదుగా, పుల్లగా, ఉప్పగా, చాలా వేడిగా, కారంగా, ఘాటుగా మరియు మాడిన ఆహార పదార్థములు ఇష్టము. ఈ ఆహారములు శరీరానికి బాధ, మానసిక ఆవేదన, రకరకాల అనారోగ్యములు కలిగిస్తాయి. తమో గుణము కలవారికి చల్లపడినవి, రుచి లేనివి, చెడు వాసన గలవి, పాసిపోయినవి, ఎంగిలివి, అపరిశుద్ధమైనవి మొదలగు ఆహార పదార్థాలు ఇష్టము.
ప్రతిఫలములను ఆశించకుండా శాస్త్రంలో చెప్పబడిన నియమముల ప్రకారముగా తమ కర్తవ్యముగా విశ్వసించి చేసే యజ్ఞమును సాత్వికమైన యజ్ఞం అంటారు. కానీ ఓ అర్జున, ఫలములను ఆశించి చేయు యజ్ఞములు లేదా సరి అయిన నిష్ట లేకుండా ఆడంబరమునకు కొరకు చేయు యజ్ఞము రాజస యజ్ఞమని తెలుసుకొనుము. నిజమైన భక్తి మరియు విశ్వాసం లేకుండా శాస్త్రోక్తమైన మార్గదర్శకాలకి విరుద్ధంగా ప్రసాద వితరణ చేయకుండా, వేద మంత్రములను పఠించకుండా మరియు దక్షిణ ఇవ్వకుండా చేయబడిన యజ్ఞమును తామస యజ్ఞమని తెలుసుకొనుము. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, జ్ఞానులను సేవించుట, పవిత్రముగా ఉండుట, ఇంద్రియ నిగ్రహంతో కర్మలను ఆచరించుట, బ్రహ్మచర్యము మరియు అహింసను పాటించడం మొదలగు శారీరక తపస్సు అని చెప్పబడుచున్నవి. ఉద్వేగము కలిగించినవి, కోపము పుట్టించనవి, ప్రయోజనకరమైనవి, ఇతరులకు బాధ కలగకుండా సత్యమును పలకడము మరియు వేదశాస్త్రముల పఠనము మొదలగు వాక్కు సంబంధమైన తపస్సు అని చెప్పబడుచున్నవి. మానసిక ప్రశాంతత, శాంత స్వభావము, మౌనము, ఆత్మ నిగ్రహము, అంతఃకరణ శుద్ధి మొదలగునవి మనస్సుకు సంబంధించిన తపస్సు అని చెప్పబడుచున్నవి. భక్తి శ్రద్ధలు కలిగిన మనుష్యులు పూర్తి అంకిత భావంతో ఈ మూడు రకాల తపస్సులను ప్రతిఫలములను ఆశించకుండా చేసినప్పుడు అది సాత్వికమైన తపస్సు అని అంటారు. ఇతరుల నుండి సత్కారములను, గౌరవములను, పూజలను అందుకోవడానికి స్వార్థ ప్రయోజనముల కోసము ఆడంబరముగా చేసే తపస్సు నిలకడలేనిది మరియు అస్థిరమైనది. అలాంటి తపస్సును రాజస తపస్సు అని అంటారు. మొండి పట్టుదలతో తమకు తాము బాధ కలిగినట్లుగా లేదా ఇతరులకు హాని కలిగించడం కోసము చేయబడే తపస్సును తామసమని అంటారు. దానము చేయటమే కర్తవ్యంగా భావించి ఎప్పుడైతే హృదయపూర్వకముగా అర్హత కలిగిన ప్రాణులకు సరి అయిన సమయములో సరి అయిన ప్రదేశములో దానము చేసేటప్పుడు అది సత్వగుణ దానము అని చెప్పబడుచున్నది. ప్రత్యుపకారము కోసము కానీ ప్రతిఫలము ఆశించి కానీ అయిష్టముగా బాధపడుచు ఇచ్చు దానము రాజస దానము అని చెప్పబడుచున్నది.
అనుచిత ప్రదేశములో తగని సమయములో అర్హత లేని వారికి గౌరవ మర్యాదలు చూపకుండా అవమానపరుస్తూ ఇచ్చి దానము తామస దానము అని చెప్పబడుచున్నది. ఓం తత్ సత్ అని మూడు పదములు సృష్టి ప్రారంభము నుండి పరబ్రహ్మకు నిర్దేశింపబడినవి. వాటిని బ్రాహ్మణులు, వేదములు మరియు యజ్ఞములు సృష్టింపబడినవి. కనుక అర్జున, యజ్ఞములు, దానములు, తపస్సులు చేసేటప్పుడు వేద మంత్రములు పఠించు వైదికులు ఎల్లప్పుడూ ఓం అనే శబ్దమును ఉచ్చరిస్తూ ప్రారంభిస్తారు. ఫలములు ఆశించకుండా సంసార బంధముల నుండి విముక్తి పొందడానికి ప్రయత్నించేవారు యజ్ఞములు, దానములు, తపస్సుల వంటి పుణ్యకార్యములు తత్ అను పదమును ఉచ్చరిస్తూ ఆచరించుదురు. సత్ అను పదము నిత్య సనాతన శుభమును మరియు మంగళదాయకమును సూచించుటకు ఉపయోగించబడుతుంది. అలాగే శుభకరమైన కార్యములలో కూడా సత్ అను పదము ఉపయోగిస్తారు. యజ్ఞము, తపస్సు మరియు దానములకు సంబంధించిన నిష్టకు కూడా సత్ అను పదము సంకేతము. పరమాత్మను ఉద్దేశించి ఆవిర్భవించు నిశ్చయాత్మక కర్మలు కూడా సత్ అని పిలువబడుచున్నవి. ఓ అర్జున, అశ్రద్ధతో ఆచరించు యజ్ఞములు, దానములు, తపస్సులు మరియు ఇతర శుభకర్మలకు అన్నీ అసత్ అని అందురు. వాటి వలన బ్రతికుండగా ఈ లోకములో కానీ లేదా చనిపోయిన తర్వాత పరలోకములో కానీ ఏ విధమైన ప్రయోజనము ఉండదు. ఇదండి భగవద్గీతలోని 17వ అధ్యాయమైన శ్రద్ధాత్రయ విభాగ యోగము యొక్క 28 శ్లోకాల భావము, అనగా వాటి తాత్పర్యము తెలుసుకున్నాము. ఈ తాత్పర్యము తెలుసుకుని మనము భగవద్గీత శ్లోక పఠనం చేస్తే మనకి చాలా ఇంకా విపులంగా మనకు అర్థమవుతుంది. భగవద్గీతను పారాయణం చేయాలనే ఆసక్తి ఇంకా పెరుగుతుందన్నమాట అండి. నా ఈ చిన్ని ప్రయత్నాన్ని ఆదరిస్తారని ఆశిస్తూ please like, subscribe. Thank you for watching.